అక్షిత అంటుంది, పల్లవి పేరు మీద ఎలా మీరు ఆస్తి మొత్తం రాస్తారు, నేను ఒప్పుకోను అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ అంటుంది, నీ పేరు మీద రాద్దాం అనుకున్నాను, కానీ అక్షిత నీ ఒళ్ళు బరువు నువ్వే మోసుకోలేవు, అందుకే నాకు పల్లవి పేరు మీద రాయాలనిపించింది అని బామ్మ అలా అంటూ ఉంటే, ఏంటండి అత్తయ్య గారు మీ ఇష్టానికి మీరు చేస్తున్నారు, మేము ఒప్పుకోము అని చెప్పి అంటుంది. ఏంటండి మీరు మాట్లాడరే అని చెప్పి అడుగుతుంది సుమలత వాళ్ళ హస్బెండ్ని. అది ఏం చెప్పమంటావు, ఎవరిష్టం వాళ్ళది కదా, ఆస్తి ఎవరి పేరు మీద రాయాలంటే వాళ్ళ పేరు మీద రాస్తారు, బలవంతం ఏముంది అన్నట్టుగా చెప్తూ ఉంటారు ప్రసాదరావు. అదేంటండి అలా మాట్లాడతారు, మనం గట్టిగా మాట్లాడాలి అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అప్పుడు బామ్మ అంటుంది, ఇదిగో సుమలత, నువ్వు నీ మొగుడిని నాలుగు మాటలని భయపడ భయపెట్టగలవేమో, నువ్వు నన్నైతే ఏమీ భయపెట్టలేవు. నేను నాకు నచ్చినట్టే చేస్తాను, మీకు నచ్చినట్టుగా మీరు చేస్తున్నప్పుడు నాకు నచ్చినట్టుగా నేను ఎందుకు చేయకూడదు? మీకు నేను ఆల్రెడీ చెప్పాను చుట్టాలందరూ వస్తారు అని చెప్పి చెప్పాను, ఎంగేజ్ రిసెప్షన్ ఫంక్షన్ అని కూడా చెప్పాను. మీ ఇష్టానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను ఊరుకుంటానా? అందుకే నా ఇష్టానికి నేను ఇలా చేస్తున్నాను, చూస్తా, నేను నాకు నచ్చినట్టుగానే చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి బామ్మ ఇక అక్కడున్న రిజిస్టర్ అలాగే లాయర్తో అంటుంది, ఏమండి మీరు అన్ని ఫార్మాలిటీస్ ఇక్కడే చూసుకోండి, అన్ని పేపర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో నేను సంతకం చేస్తాను అని చెప్పి అంటుంది బామ్మ. అలాగే అండి అని చెప్పి వాళ్ళేమో పేపర్స్ చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కడున్న చంటి అంటాడు, బామ్మ నాకు ఒక డౌటు, ఒకవేళ నువ్వు సంతకం చేసేలోపు అన్నయ్య వచ్చాడే అనుకో, అప్పుడు అనగానే ముందు రానివరా, అప్పుడు చెప్తాను తర్వాత సంగతి ఏం చేయాలనేది అని బామ్మ అలా అంటూ ఉంటే ఇకప్పుడు అక్కడ ఉన్న సుమలత అక్షిత భువన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఏంటంటీ ఈ ముసలావిడ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చిందేంటి అని చెప్పి అంటుంది అక్కడున్న భువన సుమలతతోని. అప్పుడు సుమలత, ఏం చేస్తాం, ఏజ్ వస్తే ఒక చాగ చాగస్తం వస్తుంది, కానీ ఇదిగో మా అత్తయ్య గారికి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేయడం బాగా ఎక్కువైంది అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, ఆంటీ మీరు కనుక లేట్ చేశారనుకోండి తర్వాత లెక్కలన్నీ మారిపోతాయి, ఇంట్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది తర్వాత వేరే వర్షన్ కనిపిస్తుంది, అక్కడి దాకా తెచ్చుకోకుండా ముందు చరణ్కి కాల్ చేయండి ఆంటీ, చరణ్ వస్తే ఈ ప్రోగ్రామ్ అంతా ఆగిపోతుంది ఆంటీ, ఈ పల్లవి పేరు మీద అయితే ఆస్తి అయితే రాదు, ముందైతే చరణ్ని త్వరగా రమ్మని చెప్పండి ఆంటీ సంతకం చేసేలోపు అని చెప్పి అంటుంది అక్షిత. అలాగే అని చెప్పి ఇక సుమలత ఫోన్ చేస్తుందనమాట చరణ్కి. ఇక చరణ్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏమైంది ఆంటీ అని చెప్పి పక్కనున్న భువన అక్షిత అంటూ ఉంటే వాడు ఎందుకో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటే మొత్తానికి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు చరణ్. ఏమైంది నాన్న, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే, ఏమైంది మమ్మీ, ఏమైనా ప్రాబ్లమా అక్కడ, ఎందుకు అంత కంగారుగా కనిపిస్తుంది నీ వాయిస్ అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు సుమలత, మీ బామ్మ మన కొంప ముంచేసిందిరా అని చెప్పి అనగానే, ఏమైంది, నేను రిసెప్షన్కి అక్కడ లేనని బామ్మకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం అలా ఏమన్నా అని చెప్పి అడుగుతాడు చరణ్.
అంత అదృష్టం మనకేముందిలే కానీ మీ బామ్మ ఆస్తి మొత్తం అదిగో ఆ పల్లవి పేరు మీద రాయబోతుందిరా అని చెప్పి అనగానే, ఏంటి ఆస్తి మొత్తం ఆ బండదాని పేరు మీద రాస్తుందా అనగానే, అవునరా ఆవిడ సంతకం చేసేలోపు నువ్వు ఇక్కడ ఉండాలిరా, రిసెప్షన్ ఫంక్షన్ జరిగితే ఇదిగో ఈ ఆస్తి ప్రోగ్రామ్ ఇదంతా పక్కన ఉంటుంది, ముందైతే త్వరగా వచ్చే నాన్న అని చెప్పి అనగానే అలాగే మమ్మీ అని చెప్పి చరణ్ బయలుదేరతాడు. మరోపక్క ఇటు హాల్లో పల్లవి అంటుంది, బామ్మగారు మీరు కొంచెం ఆవేశంలో నిర్ణయం తీసుకున్నట్టు అనిపిస్తుంది, నా పేరు మీద ఆస్తి ఇదంతా ఎందుకమ్మా అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇక అప్పుడే వస్తూ ఉంటారనమాట హాల్లోకి సుమలత, అక్షిత, భువన. ఇక అప్పుడు బామ్మ అంటుంది, కొంతమందికి తిక్క తిన్న కుదరాలంటే ఇలాగే చేయాలి, నా లెక్కలు నాకున్నాయిలే పల్లవి, నువ్వు మాట్లాడకు అని చెప్పి అంటుంది బామ్మ కోపంతోని. ఇటు లాయర్ గారు పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని బామ్మగారికి చెప్తారు, ఏమండి పేపర్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి, మీరు సైన్ చేయడం ఆ అమ్మాయి సైన్ చేయడం అయితేని ఇక అనుకున్నట్టు పేపర్స్ అయితే రెడీగానే ఉన్నాయి కాబట్టి ఆస్తి అయితే ప్రాపర్గా ఆ అమ్మాయి పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మేము అన్నీ చెక్ చేసుకున్నాము, మీరు ఇక్కడ ఏదో ఈ ప్లేసెస్లో సంతకం చేసేయండి అనగానే ఇటు ఇవ్వండి నేను సంతకం చేస్తాను అని చెప్పి బామ్మ ఆ డాక్యుమెంట్ పేపర్స్ చేతిలో తీసుకుంటుంది. ఇటు సుమలత, అక్షిత, భువన చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక బామ్మ కరెక్ట్గా సైన్ చేసే టైంకి ఇక వచ్చేస్తాడనమాట చరణ్. చాచ చ రోడ్డు మీద ఎంత ట్రాఫిక్ అసలు, వీళ్ళకి న్యూసెన్స్ అంతా రోడ్డు మీద, టైంకి రాలేకపోయాను బామ్మ, ఏంటి ఇక్కడంతా ఏంటి లాయర్ గారు రిజిస్టర్ గారు ఇక్కడ ఎందుకున్నారు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అప్పుడు చంటి అంటాడు, అది అన్నయ్య నీకు ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఇష్టం లేక వెళ్ళిపోయావు కదా, అందుకే బామ్మ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది అనగానే, నాకు ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఇష్టం లేదా, నేనేదో పని మీద బయటికి వెళ్తే ఇదేంటి బామ్మ నువ్వు నీ చేతులతో నన్ను పెంచావు, నేనేంటనేది నీకు తెలియదా చెప్పు, అలా ఎలా అనుకుంటావు అని చెప్పి బామ్మతో అడుగుతూ ఉంటాడు చరణ్. అప్పుడు చంటి అంటాడు, అదేంటన్నయ్య నిన్న నువ్వేగా అనింది ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఇష్టం లేదని అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ కవర్ చేయడానికి, అంటే నిన్నేదో కోపంలో మనం వంద అంటానురా, నేనెందుకు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అటెండ్ అవ్వకుండా ఉంటాను, అసలే బామ్మ మన చుట్టాలు అందరినీ పిలిచింది, టైంకి నేను ఇంట్లో లేకపోతే ఎంత పరువు నష్టం, నా వల్ల బామ్మకి చెడ్డ పేరు రానిస్తానా, నేనేదో పని మీద వెళ్ళి అలా ఇరుక్కుపోయాను అంతే, నేనేమి ఫంక్షన్ ఎగ్గొడదామని ఆ థాట్ నాకేమీ లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు చంటి అంటాడు, బామ్మ మరి అన్నయ్య వచ్చేసాడు కదా మరి ఇప్పుడు ఏంటంటావు అనగానే ఇంకేముంది ఫంక్షన్ షురూ చేద్దాము అని చెప్పి అంటాడు చరణ్ చరణ్ అంటే మీకు ఫంక్షన్ ఇష్టమే కదా అని చెప్పి అంటుంది పల్లవి. నాకు ఇష్టం లేకపోవడం ఏంటి, నాకు ఇష్టమే, పెళ్లి చేసుకున్నాను, ఇంకా రిసెప్షన్ ఏముంది, చేసుకోకు మానతానా ఏంటి, ఫంక్షన్ షురూ చేయండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ సరే అండి ప్రజెంట్ అయితే ఈ సంతకం ఈ ఆస్తి ట్రాన్స్ఫర్ ఇదంతా కొంచెం సేపు పక్కన పెడదాము, ఈ పేపర్స్ అయితే మీ దగ్గరే పెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడైనా అవసరమైతే మిమ్మల్ని కాల్ చేస్తాను రమ్మంటాను, ఇక అప్పుడు ఈ ప్రింట్అవుట్ ఇదంతా ఉండదు కదా, డైరెక్ట్గా సైన్ అదంతా ఉంటుంది, ఇప్పటికైతే మీరు వెళ్ళండి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, మా బామ్మ ఇలాగే అంటుందిలే కానీ ఈసారి మా బామ్మ ఫోన్ చేసినా రాకండి, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇక వాళ్ళని పంపించేస్తాడనమాట చరణ్. ఇక ఆ తర్వాత బామ్మ సరే అయితే చరణ్ పల్లవి మీరు వెళ్ళి రెడీ అవ్వండి, చుట్టాలు వాళ్ళంతా వచ్చే టైం అయింది అని చెప్పి బామ్మండంతో ఇక రూమ్లోకి పల్లవి వెళ్తుంది. ఆ తర్వాత ఇక చరణ్ కూడా వెళ్తాడు. ఇటు చరణ్ ఏమో రూమ్లో పల్లవిని తిడుతూ ఉంటాడు. అసలు నీకు బుద్ధుందా? ఇదంతా కావాలని నీ ప్లానే కదా, ఈ ఆస్తి ఇదంతా కూడా నీ పేరు మీద రాయించుకోవడానికే కదా. అసలు నువ్వు ఈ ప్రేమ, నన్ను ప్రేమించానని పెళ్లి చేసుకోవడం ఇదంతా అబద్ధం కదూ, నా వెనకాల ఉన్న ఆస్తి కోసమే కదా. పాపం మా బామ్మ పిచ్చిది, నీ మీద అభిమానంతో ఆస్తి మొత్తం రాయాలనుకుంది. నువ్వు ఎంచక్కా ఆస్తి తీసుకొని ఊరేగుదామనే కదా ఇదంతా ప్లాన్ అనగానే, అయ్యో లేదండి, ఇది కేవలం బామ్మగారి నిర్ణయం, నాకు ఆస్తి మీద ఇదంతా ఏం లేదు, నేను నిజంగానే మేము ప్రేమించానండి, మీరు అపార్థం చేసుకుంటున్నారు అని పల్లవి అంటూ ఉంటే, ఆ నీ ప్రేమ ఏ పాటిదో నాకు బాగా అర్థమైందిలే, ఆస్తి కోసం ఇదంతా నాటకాలు నా దగ్గర వేయకు, పాపం మా బామ్మ అసలు ఎంత ఇదిగా ఆస్తి కోసం ఇంత చండాలంగా దిగజారావు కదూ. యాక్చువల్గా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ రిసెప్షన్ కూడా నాకు ఇష్టం లేదని నీకు తెలుసు, ఇంట్లో అమ్మకు తెలుసు, ఇంట్లో బామ్మకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ నేనేదో ఇప్పుడు ఆస్తి కోసం గబగబా రాలేదు. కానీ నేను ఎందుకు వచ్చానో తెలుసా? నా వల్ల బామ్మ వచ్చిన చుట్టాల ముందు తలదించుకోకూడదని వచ్చాను, ఆస్తి కోసం ఏమీ రాలేదు. కానీ నీ మెంటాలిటీ చూస్తుంటేనే చిరాకు పుడుతుంది నువ్వంటే, ఛీ అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడనమాట. ఇక రెడీ అవ్వడం తప్పదు కదా, ఇక ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటాడు చరణ్. ఇక పల్లవి అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. పక్కనే బామ్మ ఇచ్చిన చీర కూడా ఉంటుంది, కట్టుకోకుండా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పల్లవి, చరణ్ ఎందుకు నన్ను ఇంత ఇదిగా అపార్థం చేసుకున్నాడు అని చెప్పి. ఈలోపు హాల్లో అంతా డెకరేషన్ అదంతా అయిపోతుంది కదా, ఇక బామ్మ అక్కడే ఉంటుంది. ఇక వచ్చిన చుట్టాలందరూ వస్తూ ఉంటే పలకరిస్తూ ఉంటుందన్నమాట బామ్మ. ఇక అక్కడికి ఇటు సుమలత, అక్షిత, భువన వాళ్ళు కూడా వస్తారనమాట. ఏంటండి మొత్తానికి కొడుకు పెళ్ళి అయితే చేశారు, మీ కొడుకైతే హ్యాండ్సమ్ హీరోలా ఉంటాడు, మరి మీరు చేసుకున్న కోడలు ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాము అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. ఈ లోపల మేకప్ ఆర్టిస్ట్ రానే వస్తుందనమాట. ఇక రావడంతో ఎవరి అమ్మాయి అని చెప్పి బామ్మ అడుగుతుంది. ఇక అప్పుడు అక్షిత, అది నాకు తెలిసిన మేకప్ ఆర్టిస్ట్ని పిలిపించాను పల్లవిని రెడీ చేయించడానికి బామ్మగారు అని చెప్పి అనగానే, ఏమీ అవసరం లేదు, పల్లవి తనగానే బాగానే ఉంటుంది, అయినా తను నేను తనకి చీర కూడా ఇచ్చాను, అది కట్టుకొని వస్తుంది, ఈ అమ్మాయి ఏం అవసరం లేదు అని బామ్మ అంటూ ఉంటే అప్పుడు సుమలత, అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, మన స్టేటస్కి తగ్గట్టు ఉండాలి కదా, రెడీ చేయాలి కదా, ఏం కాదు ఏం కాదులే కానీ ఇదిగో అమ్మాయి లోపలికి వెళ్ళు, లోపల ఉంది పల్లవి, నువ్వు రెడీ చేయాల్సిన అమ్మాయి అని చెప్పి మేకప్ ఆర్టిస్ట్ని రూమ్కి పంపిస్తారు. ఇక పల్లవి గారు అని చెప్పి ఆ అమ్మాయి మేకప్ ఆర్టిస్ట్ వెళ్ళగానే ఎవరు నువ్వు అని పల్లవి అడుగుతుంది. ఈ లోపల సుమలత వెనకాలే ఒక డ్రెస్ తీసుకొని వస్తుంది. తిను మేకప్ ఆర్టిస్ట్, నీకు మేకప్ చేయించడానికి తీసుకొచ్చాను అని చెప్పి అంటుంది సుమలత. నాకెందుకండి, బామ్మగారు నాకు చీర కూడా ఇచ్చారు, నేను రెడీ అయిపోతాను, ఈ మేకప్ ఇదంతా వద్దండి అని పల్లవి అంటుంది. అప్పుడు సుమలత, అదేంటి అలా అంటావు, ఆ చీర ఏమో కానీ ఇదిగో ఈ డ్రెస్ అయితే నువ్వు ఖచ్చితంగా వేసుకోవాలి, ఈ డ్రెస్ నేను సెలెక్ట్ చేశాను అనుకుంటావేమో, చరణ్ సెలెక్ట్ చేశాడు, నీకు ఇవ్వమని తనే సెలెక్ట్ చేశాడు అని చెప్పి నీ ఇష్టం మరి, నువ్వు చరణ్కి వాల్యూ ఇవ్వవుగా, ఎటు బామ్మగారికి వాల్యూ ఇస్తావుగా, ఆ చీర కట్టుకోలే అనగానే అప్పుడు పల్లవి నిజంగా చరణ్ సెలెక్ట్ చేశాడా, ఆ డ్రెస్ నేను వేసుకుంటానులేండి అని చెప్పి అంటుంది పల్లవి. సరే అయితే ఇదిగో డ్రెస్ తీసుకో అని చెప్పి పల్లవికి ఇస్తుంది. పల్లవి ఆ డ్రెస్ తీసుకుంటుంది. ఇదిగో ఈ మేకప్ ఆర్టిస్ట్ నేను రెడీ చేస్తుంది, నేను చెప్పినట్టు రెడీ చేయమ్మా అని చెప్పి సుమలత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇటు చరణ్ రెడీ అయ్యి కిందకు వచ్చేస్తాడనమాట. ఇక హాల్లో వచ్చిన చుట్టాలందరూ కూడా ఎంత బాగున్నాడో మీ అబ్బాయి, చాలా బాగున్నాడు, మరి మీ అబ్బాయిని చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని మేము కూడా చూస్తున్నాం ఆత్రంగా అని చెప్పి అందరూ గిఫ్ట్లతో సహా రెడీగా ఉంటారనమాట. ఇక అప్పుడు మా కోడలు రానే వస్తుందిలే అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఈ లోపల పల్లవి రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని సేమ్ ఇక జోకర్ బొమ్మలా రెడీ చేస్తుందనమాట ఆర్టిస్ట్, మేకప్ ఆర్టిస్ట్. పల్లవి అలాగే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి అసలు ఇలా ఉంది, అసలు అమ్మాయిలాగే లేదు, అసలు ఒక పెద్ద మంకీ లాగా ఉంది, అసలు అమ్మాయిలాగే లేదు చెప్పాలంటే. అసలు ఏంటి చరణ్, నువ్వే చూస్తేనేమో చిన్నప్పటి నుంచి చూసినా ఎప్పుడు చూసినా గ్లామర్ హీరోలా ఉంటావు, ఎంత సన్నగా నైస్గా ఉన్న అమ్మాయిని చేసుకుంటావు అనుకుంటే ఇలా బండగా ఇలాంటి అమ్మాయిని చేసుకున్నావేంటి, అసలు ఏంటి సుమలత గారు మీరు ఆస్తి కోసం ఈ అమ్మాయిని చేసుకున్నారా ఏంటి, అసలు మేకప్ వేసుకోవడం తప్పు కాదు, అసలు మేకప్ సెన్సే లేదు ఈ అమ్మాయికి అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ కూడా అసలు ఏంటిది ఆ మేకప్ ఆర్టిస్ట్ ఏది అని చెప్పి అనగానే రెడీ చేసి వెళ్ళిపోయినట్టుంది, అయినా మేకప్ ఆర్టిస్ట్ చెప్పినట్టు ఈ పల్లవి వేయించుకున్నట్టు లేదు, దీని సొంత నిర్ణయం తీసుకున్నట్టుంది, అందుకే ఇలా ఉంది అని చెప్పి అక్షిత భువన చెప్తూ ఉంటారు. ఇక ఇటు అక్షిత అంటుంది వచ్చిన వాళ్ళతోని ఆస్తి కోసం ఏమీ చేసుకోలేదు, అసలు ఈ అమ్మాయికి ఆస్తి లేదు పాడు లేదు, వీళ్ళు బస్తీ బ్యాచ్, అక్కడ అద్దెకుండే బ్యాచ్ వీళ్ళు అని చెప్పి అనగానే ఇక వచ్చిన వాళ్ళు మరి ఇంక ఈ అమ్మాయిని ఏం చూసి చేసుకున్నారు చరణ్, ఈ అమ్మాయి అయితే నీకు ఏ మాత్రం సెట్ అవ్వలేదు, మరి బండదానిలాగా ఉంది, అస్సలు అసలు చెప్పాలంటే అసలు ఎవరికీ నచ్చదు, ఈ అమ్మాయిని కనుక నువ్వు బయటికి తీసుకొని వెళ్ళావనుకో అందరూ నవ్వుతారు, అసలు మేము చుట్టాలమై ఉండి మేమే ఇన్ని మాట్లాడుతుంటే బయట వాళ్ళు ఇంకెంత మిమ్మల్ని నామోషిగా తక్కువ చేసి మాట్లాడతారు. చరణ్ నేను చెప్పిన మాట విను, ఈ అమ్మాయికి విడాకులు ఇచ్చేసి వేరే సన్నగా నైస్గా ఉండే అమ్మాయిని చేసుకో, అసలు ఈ అమ్మాయి ఏమన్నా ఈ ముసలం కొండ ముచ్చులాగా ఉంది చెప్పాలంటే అని చెప్పి అందరు ఇక నానా మాటలు అలా అంటూ ఉంటే ఇక బామ్మ కూడా అసలు నేను నీకు చీర ఇచ్చాను కదా పల్లవి, ఇలా ఎందుకు రెడీ అయ్యావు అని చెప్పి అనగానే అది బామ్మగారు అని పల్లవి చెప్పబోతూ ఉంటే ఈమె చెప్పినట్టు ఎందుకు చేస్తుంది, ఇష్టానికి చేస్తుంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అందరూ ఆ మాటలు పల్లవిని అలా అనేసరికి చరణ్ కూడా కోపంగా చూస్తూ ఉంటాడు పల్లవిని. ఇక పల్లవి బాధతోని రూమ్లోకి వెళ్ళిపోయి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక రూమ్లోకి చరణ్ వస్తాడనమాట. ఇక చరణ్ తిడుతూ ఉంటాడు, అసలు రూమ్లో నుంచి బయటకు వచ్చే ముందు అద్దంలో చూసుకోవా, ఎలా పడితే అలా వస్తావా, సరే ఆ మేకప్ ఆర్టిస్ట్దే తప్పు అనుకుందాము, నేను ఇలా రెడీ చేసింది అనుకుందాము, బయటకు వచ్చినప్పుడు అద్దంలో చూసుకోవాలిగా, అలా ఎలా వచ్చేస్తావు, నా పరువు అంతా తీసావు, అసలు పోన్లే కదా అని ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో నించుంటే నా పరువు చూడు ఎలా తీసావో, అసలు రెడీ అవ్వడం రాదు పాడవ రాదు అని చెప్పి చరణ్ కూడా తిడుతూ ఉంటాడు. ఇలా రూమ్లోకి అక్షిత, భువన అలాగే ఇటు అక్షిత, భువన, సుమలత వీళ్ళంతా కూడా వస్తారనమాట. కావాలని పల్లవి మన పరువు తీద్దామని ఇదంతా చేసింది అని చెప్పి అనగానే ఇక అక్షిత కూడా అవును అసలు చరణ్ బావగారి పరువు, సుమలత ఆంటీ పరువు తీసేసింది పల్లవి అని చెప్పి అందరూ అంటూ ఉంటే పల్లవి ఏడుస్తూ ఉంటుంది ఏమీ అనలేక. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.